అందరికీ నమస్తే అండి, welcome to our channel. Nellore rural MLA Kotamreddy Sridhar రెడ్డిని హత్య చేస్తే చాలా డబ్బు వస్తుందంటూ కొంతమంది వ్యక్తులు ఒక గదిలో మాట్లాడుకున్నటువంటి వీడియో బయటికి రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అయ్యో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రాణాలకు ముప్పు ఉందంటూ కూడా పెద్ద ఎత్తున ఆయనకి సానుభూతి అయితే రావడం జరిగింది. నేను ఇక్కడ సానుభూతి అని నేను ఎందుకు అన్నానంటే, కొన్ని రోజుల క్రితం ఇదే ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద తీవ్ర స్థాయిలో విమర్శలు రావడం జరిగింది. సామాన్య ప్రజానీకం దగ్గర నుంచి పార్టీ పెద్దల వరకు కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని విమర్శించడం జరిగింది. జీవిత ఖైదీగా ఉన్నటువంటి రౌడీ షీటర్ శ్రీకాంత్ బయటకు వచ్చేందుకు పెరోల్కు మద్దతుగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లేఖ ఇచ్చారు అనేటువంటి విషయం బయటకు రావటం, ఆ దానికి సంబంధించి కూడా అన్ని వేళ్లు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైపు, మరొక కూటమి ఎమ్మెల్యే పాశం సునీల్ వైపు కూడా చూపించడంతో కూటమి ఎమ్మెల్యేల ప్రోద్బలంతోనే రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ మీద బయటకు వచ్చారు అనేటువంటి విషయం అందరికీ కూడా స్పష్టంగా అర్థమైపోయింది. ఈ విషయాన్ని కూడా ఆయన ఎక్కడా తప్పించుకునేటువంటి పరిస్థితులు లేకపోవడంతో సామాన్య ప్రజానీకం దగ్గర నుంచి పార్టీ పెద్దలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి Nara lokesh వరకు కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని విమర్శించడం జరిగింది. అలా విమర్శలు ఎదుర్కొనేటువంటి ఎమ్మెల్యే మీద ఇప్పుడు హత్య ప్రణాళిక సంబంధించి కొంతమంది వ్యక్తులు మాట్లాడుకున్నటువంటి వీడియో బయటకు రావడంతో అయ్యో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అంటూ సానుభూతి రావడం జరిగింది. అయితే ఈ వీడియో ద్వారా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద సానుభూతితో పాటు కూటమి ప్రభుత్వం మీద విమర్శలు మరింత పెరిగేటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తా ఉంది. కూటమి ప్రభుత్వం శాంతి భద్రతల విషయంలో తన డొల్లతనాన్ని ఈ వీడియో ద్వారా బయట పెట్టుకుంది, బయట పడింది అనేటువంటి విషయం కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వీడియో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి సానుభూతి తీసుకొస్తే కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, హోంమంత్రి అనిత గారికి తీవ్ర స్థాయిలో నష్టం కలిగించేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. కొన్ని రోజుల క్రితం నెల్లూరులో జరిగినటువంటి రాజకీయ పరిణామాలన్నీ కూడా అందరూ గమనించడం జరిగింది. రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ మీద బయటకు వచ్చేందుకు Pasam Sunil MLA, TDP MLA, TDP MLA అయినటువంటి ఇంకో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుకూలంగా పెరోల్ కోసం లేఖలు ఇవ్వటం, ఆ లేఖల ద్వారానే హోంమంత్రి గారు కూడా ఒప్పుకోవటం, పోలీసు ఉన్నతాధికారులు పెరోల్ ఇస్తే బయటకు వచ్చి చాలా అక్రమాలు, అన్యాయాలు, నేరాలు జరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పినా కూడా పెరోల్ ఇవ్వాల్సిందే అంటూ హోంమంత్రి అనిత గారు ఆ పెరోల్కి సంబంధించి మద్దతుగా సంతకం పెట్టినటువంటి లేఖలు బయటకు రావడంతో మొత్తంగా కూటమి ప్రభుత్వం ఆ శ్రీకాంత్ విషయంలో కొంత డిఫెన్స్లో అయితే పడిపోవడం జరిగింది. ఇక శ్రీకాంత్ ప్రియురాలైనటువంటి లేడీ డాన్ అరుణ కూడా ఆ ప్రభుత్వ పెద్దలకు సంబంధించి అంతా బాగోతున్న దగ్గర ఉంది అంటూ కూడా ఆమె కొన్ని విషయాలు మీడియా ముందుకు వచ్చి చాలా గట్టిగా చెప్పడంతో ప్రభుత్వ పోలీస్ అధికారులు ఆమెను తీసుకెళ్లి జైల్లో పెట్టడంతో మొత్తంగా ఈ శ్రీకాంత్ అరుణాల విషయంలో కూటమి ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో విమర్శలు రావడం జరిగింది. శాంతి భద్రతలను కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా సరిగ్గా రక్షించలేకపోతుంది, ఈ ఫెయిల్ అయిందంటూ కూడా చాలా విషయాల్లో కూడా, చాలా సందర్భాల్లో కూడా నిరూపితమవడం జరిగింది. హత్యల విషయంలో, మహిళల మీద జరిగినటువంటి దాడుల విషయంలో, అత్యాచారాల విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారి మీద, హోంమంత్రి అనిత గారి మీద శాంతి భద్రతల విషయంలో విమర్శలు రావడం జరిగింది. ఆ విమర్శలకు తోడు ఈ శ్రీకాంత్, అరుణాల మొత్తం పెరోల్ విషయం, వారు ఆ రౌడీ షీటర్కి అనుకూలంగా కూటమి ఎమ్మెల్యేలు లేఖలు ఇచ్చారు అనేటువంటి విషయం బయటికి రావడంతో కూటమి ఎమ్మెల్యేల మీద, ముఖ్యమంత్రి చంద్రబాబు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకత అనేది మూటగట్టుకోవడం జరిగింది. ఇక ఆ విషయం సద్దుమణుగుతుంది అని భావిస్తున్న తరుణంలో ఇప్పుడు ఈ హత్యకి సంబంధించి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద మాట్లాడుకున్నటువంటి వీడియో బయటికి రావడంతో మరొకసారి హోంమంత్రిత్వ శాఖ శాంతి భద్రతల విషయంలో ఫెయిల్ అయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు శాంతి భద్రతలను పరిరక్షించడంలో పరిపాలనా అనుభవంలో చాలా అనుభవం ఉందని, మంచి అడ్మినిస్ట్రేటర్ అని పేరు పొందినటువంటి చంద్రబాబు గారు ఈ కూటమి ఎమ్మెల్యేలను కంట్రోల్ పెట్టడంలో, రాష్ట్రంలో శాంతి భద్రతలను రక్షించడంలో, ప్రభుత్వానికి సంబంధించి ఉన్నతాధికారులను కంట్రోల్ చేయడంలో, అడ్మినిస్ట్రేషన్ చేయటంలో చంద్రబాబు గారు ఫెయిల్ అవుతున్నారు అనేటువంటి విమర్శకు ఈ వీడియో అనేది మరింత బలం కలిగించే విధంగా కనిపిస్తా ఉంది. కూటమి ఎమ్మెల్యేలకి రౌడీ షీటర్లతో పని ఏమిటి అనేటువంటి విషయం కూడా అందరూ ప్రశ్నిస్తా ఉన్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కొన్ని గంటల క్రితమే ఈ వీడియో మీద మాట్లాడుతూ అందులో ఉన్నటువంటి వ్యక్తులు ఇద్దరు ముగ్గురు నాకు తెలుసు అంటూ కూడా ఆయన ఒప్పుకోవడం జరిగింది. అక్కడ ఆయన హత్యకే కొంతమంది రౌడీ షీటర్లు మాట్లాడుకున్నటువంటి ఆ వ్యక్తులు నాకు తెలుసు అంటూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒప్పుకోవడంతో ఇక్కడ రౌడీ షీటర్లకి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి పరిచయాలు ఉన్నాయి, సంబంధం ఉంది, వారితో పాటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో పాటే ఈ రౌడీ షీటర్లు తిరుగుతున్నారు అనేటువంటి విషయం కూడా అందరికీ కూడా అర్థమైనటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఆ వీడియోలో ఉన్నటువంటి మహేష్, వినీత్, జగదీష్ వీళ్ళంతా కూడా ఈ రౌడీ షీటర్ అయినటువంటి శ్రీకాంత్, లేడీ డాన్ అయినటువంటి అరుణ, వీళ్ళంతా కూడా ఒక ముఠ. ఈ ముఠాకి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఏంటి సంబంధం? అసలు ఈ ముఠానే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హత్య చేసేందుకు ఎందుకు మాట్లాడుకుంటున్నారు? ఏ విషయంలో వీళ్ళకి విభేదాలు వచ్చాయి? ఆ తర్వాత లేడీ డాన్ అరుణ సెక్రటరియట్లో శ్రీకాంత్కి అనుకూలంగా పెరోల్ కోసం చాలా ఫైళ్లు ప్రభుత్వ అధికారులను కదిపేందుకు వారితో సన్నిహిత సంబంధాలు పెట్టుకుందని, వారికి అవసరమైనటువంటి అవసరాలను ఈ లేడీ డాన్ అరుణ తీర్చిందని, సెక్రటరియట్లో ఒక లేడీ డాన్ అరుణకు చక్రం తిప్పేంత పెత్తనం ఎవరిచ్చారు? అలాగే హోంమంత్రిత్వ శాఖ హోంమంత్రి గారు ఈ పెరోల్కి అనుకూలంగా ఒత్తిడి, పెరోల్ ఇవ్వాలి అని ప్రభుత్వ అధికారులు ఒత్తిడి పెట్టేంత ప్రలోభాలను ఈ లేడీ డాన్ అరుణ హోంమంత్రి గారిని ఏ విధంగా ఒత్తిడికి గురి చేసింది, ఏ విధంగా ప్రలోభాలు గురి చేసింది అంటూ కూడా తీవ్ర స్థాయిలో అప్పట్లో విమర్శలు రావడం జరిగింది. ఇప్పుడు మరొకసారి ఈ రౌడీ షీటర్లు అయినటువంటి వినీత్, జగదీష్, ఈ వీళ్ళంతా కూడా ఇప్పుడు వీడియోలో బయటపడడంతో ఈ రౌడీ షీటర్లను ప్రభుత్వం ఇంకా కాపాడుతూనే ఉంది. కొన్ని రోజుల క్రితం ఈ రౌడీ షీటర్ల మీద పెద్ద ఎత్తున ఆరోపణలు, విమర్శలు వచ్చినప్పుడు మేము వీళ్ళందరినీ కూడా కట్టడి చేశామని పోలీసు ఉన్నతాధికారులు చెప్పినా కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వీళ్ళు ఇంకా ఇంకా బయటే ఉన్నారు అనేటువంటి విషయం స్పష్టం అవడంతో nelluru లో శాంతి భద్రతలను కాపాడడంలో పోలీసు ఉన్నతాధికారులు ఫెయిల్ అయ్యారు. ఆ పోలీస్ బాస్ అయినటువంటి హోంమంత్రి గారు కూడా ఫెయిల్ అయ్యారు. ఇక వీరందరికీ బాస్ అయినటువంటి అడ్మినిస్ట్రేటర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు nelluru లో శాంతి భద్రతలనే కాదు మిగిలినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా శాంతి భద్రతల విషయంలో కూడా పట్టు తప్పుతున్నారు అనేటువంటి విమర్శ కూడా బలంగా ఇంకా ప్రజల నుంచి వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇక కూటమి చెందినటువంటి ఎమ్మెల్యేలే రౌడీ షీటర్లతో పరిచయాలు పెంచుకుని వారిని వారి అనుచరగణంగా పెట్టుకుని వారికి రౌడీ షీటర్లను జైలు నుంచి బయటకు తీసుకొచ్చేందుకు అనుకూలంగా లెటర్లు ఇచ్చేటువంటి పరిస్థితులు రావడంతో వీళ్ళిద్దరే కాదు, పాశం సునీలే కాదు, తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కాదు, మిగిలినటువంటి నియోజకవర్గాల్లో కూడా చాలా మంది కూటమి ఎమ్మెల్యేలు ఈ విధంగా రౌడీ షీటర్లు పెంచి పోషిస్తున్నారు అనేటువంటి అంశాలు కూడా బయటకు రావటం, దందాలు చేస్తా ఉన్నారు, అవినీతి చేస్తా ఉన్నారు, రౌడీలను అడ్డం పెట్టుకుని అనేటువంటి అంశాలు కూడా ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో కూటమి ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయడంలో పట్టు తప్పారు అనేటువంటి విషయం కూడా చాలా గట్టిగా ప్రజల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఈ వీడియో ద్వారా అయితే కనిపిస్తా ఉంది. ఎమ్మెల్యేలు తప్పులు చేస్తా ఉన్నా కూడా వారి మీద చర్యలు తీసుకోవాలని ఎటువంటి ఆదేశాలు జారీ చేయకపోగా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారనేటువంటి వార్తలు బయటికి రావడంతో నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉండి ఏంటి ప్రయోజనం, రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా శాంతి భద్రతల విషయంలో ఎటువంటి భరోసా ఇస్తా ఉన్నారు, రౌడీ షీటర్లు ఇంకా బయట తిరుగుతూనే ఉన్నా కూడా చంద్రబాబు గారు ఎందుకని గట్టి చర్యలు తీసుకోలేకపోతా ఉన్నారు, ప్రతిసారి ఏదన్నా ఎమ్మెల్యేల మీద అవినీతి ఆరోపణలు లేకపోతే శాంతి భద్రతల విషయంలో ఏదైనా సంఘటన జరిగితే ఆగ్రహం వ్యక్తం చేశారు, చాలా కోపంగా ఉన్నారు, ఇంకోసారి చేస్తే ఇలాంటివి రిపీట్ అయితే చాలా మీకు బాగోదు అంటూ కూడా చంద్రబాబు గారు హెచ్చరికలు జారీ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి తప్ప ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా శాంతి భద్రతల విషయంలో డొల్లతనం బయటకు వస్తున్నా కూడా చంద్రబాబు గారు ఎటువంటి గట్టి చర్యలు తీసుకోవట్లేదు అనేటువంటి అభిప్రాయం ప్రజల నుంచి వస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఇక ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్య గురించి మాట్లాడుకున్నటువంటి వీడియో బయటికి రావటం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఆయన మీద వచ్చినటువంటి విమర్శలను కొంత మసిపూసి మారేడుగా చేసేటువంటి ప్రయత్నమని కొంతమంది భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసినా కూడా ఇదంతా కూడా ఒక రాజకీయ నాటకమనో రాజకీయ కుట్ర అనో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వెనకుండి నడిపించారని భిన్నాభిప్రాయం వ్యక్తం అయినా కూడా, లేదా ఈ వీడియో ద్వారా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి సానుభూతి వచ్చినా కూడా ఈ వీడియో అనేది చంద్రబాబు గారి నాయకత్వ సమర్థతకు ఒక లోపంగా కనిపిస్తా ఉంది. హోంమంత్రిత్వ శాఖ శాంతి భద్రతల విషయంలో ఈ వీడియో ద్వారా మరొకసారి తన యొక్క డొల్లతనాన్ని బయట పెట్టుకుంది అని ప్రజలు భావించేటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి.